అధికారులు, సిబ్బందిపై దాడి చేయడం హేయమైన చర్య అని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అటవీశాఖ ఎస్ఆర్ఓ రవిమోహన్ భట్, జేఆర్ఓ నిజామాబాద్ అధ్యక్షుడు సుధాకర్ రావు తెలిపారు. గత శుక్రవారం నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలంలోని కాల్పోలో ఫారెస్ట్ అధికారులపై దాడి చేయడాన్ని నిరసిస్తూ శనివారం నగరంలోని అటవీశాఖ కార్యాలయంలో సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం అటవీ సిబ్బంది కృషి చేస్తున్నారని అన్నారు. అటవీ భూముల్లో చెట్లు నరికి ఆక్రమించడం వల్ల పర్యావరణం దెబ్బతింటుందని అన్నారు. విధి నిర్వహణలో భాగంగా తాము రాత్రనక పగలనక దట్టమైన అడవుల్లో ఎలాంటి చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు జరగకుండా అహర్నిశలు పనిచేస్తామని అన్నారు. కొన్ని సందర్భాల్లో కొందరు వ్యక్తులు దాడులకు దిగుతారని, అలాంటి సమయంలో తాము ప్రతిఘటించడానికి ఎలాంటి ఆయుధాలు లేవని, ప్రాణాలకు సైతం తెగించి బయటపడతామని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
మేమేమో కామన్ ఫారెస్ట్ వెల్త్ కోసం ఏం కాపాడుతుంటే ప్రజలకు ఏముంది, భూమి లాక్కోవాలా, చెట్లు నరికేయాలా, దీంతో మొత్తం ఎకాలజికల్ డిస్టర్బెన్స్ అవుతుందని ప్రజలు కూడా గమనించి మా డిపార్ట్మెంట్కు మాకు సహకరిస్తే బాగుంటుందని. అలాగే గ్రామ స్థాయిలో ఉన్న లీడర్లు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ప్రొవోక్ చేసి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నారు. మళ్ళీ మేము బాగానే అంటే మా సైడ్ మాట్లాడుకుంటూ వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్లనే ఇటువంటి దాడులు జరుగుతున్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వీళ్ళపై తగిన చర్యలు అంటే కఠినంగా చర్యలు తీసుకోవాలని, అలాగే ఫ్యూచర్లో కూడా ఇటువంటి దాడులు జరగద్దని మా అసోసియేషన్ తరఫున, మా డిపార్ట్మెంట్ తరఫున కోరుచున్నాను. అంటే నిన్న జరిగిన ఇన్సిడెంట్లో 30 మంది మీద కేసులు జరిగినాయి. అలాగే ట్రాక్టర్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద నెక్స్ట్ 2 కేసులు ఉంటే పీడీ యాక్ట్ కూడా ప్రపోజ్ చేసి కఠిన చర్యలు తీసుకుంటాము. దాని తర్వాత ఎంక్వైరీ కూడా నడుస్తుంది. ఇంకా అలాగే కాకుండా కల్పోలు కాకుండా మిగతా మా ఇప్పుడు ఇందల్వాయి రేంజ్లో కానీ, కమ్మర్పల్లి రేంజ్లో కానీ, మిగతా రేంజ్ ఏవైతే హ్యాబిచువల్ స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళు కూడా లిస్ట్ అవుట్ చేసాము. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము.
ఇంతకుముందు ఏం లేదండి. మేము ఒక గత నెల రోజులుగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ బట్టి చెప్తున్నాము. అటవీ ప్రాంతంలో దున్నడం నేరము అనేది చెప్తున్నాము. చెప్తే కూడా వాళ్ళు ఏంటంటే పట్టాలు ఇస్తారు అని చెప్తున్నారు. కానీ పట్టాలు అనేది 2005 కంటే ముందు దున్నిన వాళ్ళకి మాత్రమే ఆర్ఓఎఫ్ యాక్ట్ వస్తుంది. మేము అది కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఇప్పుడు ఫ్రెష్గా ఎంక్రోచ్మెంట్ చేసినా కూడా అది యాక్ట్ అప్లికబుల్ కాదు, మీరు చేసేది నేరం అవుతుంది అంటే కూడా వినకుండా 4 మీటర్లు 3 మీటర్లు హైట్ ఉన్న చెట్లను కూడా నరికి మరి దున్నడం స్టార్ట్ చేశారు వాళ్ళు. శాఖపరంగా కూడా తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా తీసుకుంటున్నాం మేము. కేసులు బుక్ చేయడము అన్నీ చేస్తున్నాం. కానీ వాళ్ళు ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు నిన్న మా దాడి ఏంటంటే 5గురిని చంపడమే లక్ష్యంగా.